To PJ News. మనతో ఈరోజు భీమవరం దగ్గర వీరవాసరం ఎంపీటీసీ గారు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి వచ్చి ప్రచారం చేస్తున్నారు, ఏ విధంగా ఉంది ప్రజల స్పందన చెప్పండి మేడం.
అసలు మీరు ఎందుకు వచ్చారమ్మా అనేసి అడుగుతున్నారండి మమ్మల్ని వాళ్ళు. చాలా 100% మేము 1,00,000 మెజార్టీతో తీసుకొస్తాము అంటున్నారు. వాళ్ళు 1,00,000 రూపాయలు ఇస్తారంట కదా అంటే 1,00,000 రూపాయలు ఇచ్చినా మా సొమ్ములే మాకు ఇస్తున్నాడమ్మా అంటున్నారు. చాలా స్పందన అయితే చాలా బాగుందండి. మాకే చాలా ఆనందకరంగా ఉంది. వాళ్ళు చెప్పే మాటలు వింటుంటుంటే మాకు కూడా ఒక నమ్మకం కలిగింది, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు 1,00,000 మెజార్టీతో విన్ అవుతారనేసి.
అంటే ఇక్కడ ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణ ఏంటంటే క్రాస్ ఓటింగ్ జరుగుద్ది, ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ వేస్తారో లేకపోతే ఎమ్మెల్యే క్యాండిడేట్ వేస్తారో, ఒక ఓటు అయితే వైఎస్ఆర్సీపీ వేస్తారని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు.
అలా ఏమి అనట్లేదండి ఇక్కడ. ఎందుకంటే మనం ప్రభుత్వం మార్చాలి, మేము చాలా ఇబ్బందులు పడ్డామమ్మా, కరెంట్ ఛార్జెస్ ఏంటి, గ్యాస్ బిల్లులు ఏంటి, నిత్యావసర సరుకులు ఏంటి, అవన్నీ బాగా పెరిగిపోయినాయి. ఒక తాపీ మేస్త్రిని అడిగితేనే ఆయన అంటున్నాడండి, మాలాంటి వాళ్ళు ఎంతో మంది ఇదైపోయారండి ఈయన వచ్చిన తర్వాత. మేము ఇల్లు కట్టాలన్నా వాళ్ళు ఇల్లు కట్టించుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందులు గురయ్యాము అనేసి చాలా మంది అలాగే నిరుపేదలు చాలా మంది అలా చెప్తున్నారు సార్ మాకు అందరికీ. మేము వెళ్ళిన కాడ మేము భీమవరం నుంచి వచ్చి ఇక్కడ ఎలా ఉందా అనేసి మేము కూడా చేద్దామనేసి వచ్చాము. చూసేసరికి మాకే చాలా ఆనందకరంగా అనిపిస్తుంది. అదంతా అపోహ మాత్రమే, క్రాస్ ఓటింగ్ అయితే జరిగే ఇదే లేదండి. అసలు వాళ్ళ మనసుల్లో బాగా నాటికిపోయి ఉంది మనం గ్లాస్ కే వేయాలనేసి. గ్లాస్ సింబల్ మీద నమ్మకంతో ఉన్నారు బాగా. కళ్యాణ్ గారు మా దగ్గరలో వచ్చారు, మా మీద నమ్మకంతో వచ్చారు కాబట్టి మేము గెలిపించుకుంటామని చెప్తున్నారండి. రెండు గ్లాస్కే వేస్తామని చెప్తున్నారు.
అంటే గతంలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయారు, భీమవరంలో, గాజువాకలో. ఈసారి కూడా ఆయనకు ఓట్లు వేసిన వేస్ట్, ఆయనకి ఉన్నదంతా ఫ్యాన్సే, ఇక్కడ ఓట్లు వేయొద్దు అని చెప్పి ప్రచారం జరుగుతుంది వంగ గీత వారి వైపు నుంచి.
అసలు ఇప్పుడు ప్రజల్లో అయితే ఆయన రైతులను ఆదుకున్న విధం ఏంటి అన్ని మాకు వాళ్ళు చెప్తున్నారండి. మేము వాళ్ళ ముందుకు వెళ్ళకపోయినా ముందే వాళ్ళు ఆయనకి ఏ పదవి లేకపోయినా ఆయన ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాడమ్మా, అలాంటి నాయకుడిని మనం తీసి తెచ్చుకోవాలి అనేసి అంటున్నారండి. మేమైతే చాలా ఇదిగా చెప్తున్నాము వాళ్ళ గురించి, వాళ్ళే మాకు చెప్తున్నారు. మాకు తెలియని విషయాలు కూడా రైతుల్ని ఇలా ఇబ్బందుల్లో ఉంటే పవన్ కళ్యాణ్ గారే ఆదుకున్నారు కానీ జగన్మోహన్ ఎప్పుడు ఏమి ఇవ్వలేదమ్మా అనేసి అన్ని వాళ్ళే చెప్తున్నారు. ఒక రైతులకి ఏమి వ్యవసాయ పరంగా కానీ దేనికి సపోర్ట్ గా లేడాయన అనేసి అందరూ కార్మికులు ఎవరైనా సరే అలాగే చెప్తున్నారు సార్. అసలు ఆ వ్యూహమే లేదు, ఆయన ఓడిపోయాడన్న ఇది ఎవరిలోని లేదు. ఆయన ఏ పదవి లేకపోవడం వల్లే మాకు ఇన్ని చేశాడు, ఏ పదవైనా వస్తే ఆయన ఇంకెంత చేస్తాడని అనుకుంటున్నారు సార్.
అంటే 175కి 175 గెలుస్తాం, పథకాలు ఇచ్చాం, బ్రహ్మాండంగా పరిపాలించామని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అది గెలిచిన తర్వాత ఎవరు ఏంటో ప్రజలే చెప్పిస్తారు సార్, ప్రజలు చూపిస్తారు. ఈసారి మాత్రం పక్కా జనసేన టీడీపీ మాత్రం ప్రజల్లో నాటికిపోయింది బాగానే. అభివృద్ధి అంటే ఏంటో తెలియని ప్రజలు కాదు ఇప్పుడు. అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో పవన్ కళ్యాణ్ గారు చేసి చూపించారు. ఆయన ఏ పదవి లేకపోయినా అభివృద్ధి అంటే ఎలా చేయాలో కూడా ఆయనకి తెలుసు. అందుకనేసి జనం అందరూ ఈ మాయమాటలకి ఎవరు బలోపేతం అవ్వట్లేదు. ఈ పథకాలు అవన్నీ ఎవరు నమ్మట్లేదు సార్.
అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కూటమి వచ్చిన తర్వాత అయినా ఇదే పథకాలు కంటిన్యూ చేస్తాం, వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తాం అంటున్నారు. ఇక్కడ వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నెగ్గితే వాలంటీర్ వ్యవస్థను తీసేస్తారు అంటున్నారు. ఎంతవరకు వాస్తవం?
అది అవాస్తవం అండి. ఎందుకంటే అంగన్వాడీ వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టారో మనకి తెలుసు. వాలంటీర్స్ కూడా ఒక 5,000 ఇచ్చి ఆయన పర్మనెంట్ చేస్తానని చెప్పి వాళ్ళు ఇంజనీర్లు వాళ్ళ చదువుకొని ఈ రోజు వాలంటీర్ వ్యవస్థని నాశనం చేస్తున్నాడు ఆయనే. వాళ్ళని ఎన్నో రకాలుగా వాలంటీర్ ని జగన్ గారే ఇబ్బంది పెడుతున్నారండి. మన కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినా వాళ్ళని పర్మనెంట్ చేస్తాము, వాళ్ళకి 10,000 శాలరీ పెంచుతాం అనేసి చెప్తున్నారు. ఇవన్నీ అపోహలు మాత్రమే, వాలంటీర్లకి లేనిపోనివి సృష్టిస్తున్నారు అంతే.
అంటే ప్రధానంగా చూసుకుంటే రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో దాడి జరిగింది, రాయితో కొట్టారు అని అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
అది మనకే తెలుస్తుంది కదండి పక్కా. గాని ఆయన పూలదండ గీరుకోవడం, ఆయన కోడికత్తి డ్రామా ఎలా చేశారు, ఇది డ్రామా అనేసి ప్రజల్లోనే తెలుస్తుంది. ప్రజలకే నమ్మబుద్ధి కాలేదు. ఆయనకి నిజంగా దెబ్బ తగిలితే ప్రజలే అయ్యో సీఎంను కొట్టారనేసి స్పందన ఉండను. ఇదంతా కోడికత్తి డ్రామానే అంటున్నారు కదా, కోడికత్తి శ్రీనివాస్ ఎలా చెప్పాడో ఆయన డ్రామానే అనేసి, అలాగే ఇది కూడా దండ వల్లే అనేసి తెలిసింది కదండి మనందరికీ.
ఫైనల్ గా ఇక్కడ జనసేన అభ్యర్థికి పవన్ కళ్యాణ్ గారికి ఎంత మెజారిటీ ఉండబోతుంది?
1,00,000 మెజార్టీ అనేసి అందరూ అంటున్నారండి. మేము వెళ్ళిన కాడ అలాగా ప్రతి మనిషి లక్ష లక్ష పైనే ఉంటది అనేసి అంటున్నారండి.
ఎంపీ క్యాండిడేట్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి ఎలా ఉండబోతుంది?
ఆయన కూడా చాలా బాగుందండి. ఆయనకి 50% వస్తుంది అనేసి అంటున్నారు. కళ్యాణ్ గారికి 1,00,000 వస్తుంది, ఆయనకి 50 పైనే వస్తుంది అనేసి అంటున్నారండి. మేము తెలుసుకున్న ప్రకారం అయితే చెప్తున్నాను. ఇద్దరికి బానే ఉందండి.
మరి చలమలశెట్టి సునీల్ గారి పరిస్థితి ఏంటి ఓడిపోయిన తర్వాత ఎంపీ క్యాండిడేట్?
ఆయన ఏమీ చేయలేదనేసి అందరికీ తెలుసు. ఆయన ఓడిపోయారంటే అప్పట్లో అది లేదు కదండి. అప్పట్లో ప్రజలకు నమ్మబుద్ధి కాలేదు. ఏదో ప్రజారాజ్యం పెట్టి తీసేశారు, అలాగే ఈయన కూడా తీసేస్తారేమో అన్నట్టుగా ఆ రోజుల్లో వేయలేకపోయారు జనం, నమ్మబుద్ధి కాక అంతే. ఇప్పుడు ఏం కాదు, అలా ఏం లేదు. ఇప్పుడు కళ్యాణ్ గారు ఎంత బాగా చేస్తున్నారో అందరికీ తెలుసున్న వాస్తవం ఇది.